అక్కడ పల్స్టోల్ ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతుందో ఓవరాల్గా మానిటరింగ్ చేయడానికి వచ్చాము అండ్ ఇక్కడ ఆల్రెడీ మాకు యాక్షన్ ప్లాన్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ వాళ్ళు ఎలా జరుగుతుంది నూతు ప్రోగ్రామ్ అనేది అండ్ దాన్ని బట్టి చూస్తుంటే కరెక్ట్గా అన్నీ బూత్స్ కానీ ట్రాన్జిట్ పాయింట్స్లో కానీ అంటే బస్ స్టేషన్స్ రైల్వే స్టేషన్స్లో కానీ హాస్పిటల్స్లో ఎవ్వరు పిల్లలకి కూడా మిస్ కాకుండా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వ్యాక్సినేషన్ కంప్లీట్ చేయాలని ఆర్థిపోయిందండి అండ్ లాస్ట్ ఇయర్ యాక్చువల్గా ట్వీ ట్వంటీ ట్వంటీ త్రీలో లేకుండే డ్యూ టు సమ్ రీజన్స్ అండ్ అంతకు ముందుండే బట్ ఈ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేశారు కారణం ఏంటంటే ఒక ఫ్యూ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి ఎస్పెషలీ ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్లో విచ్ నైబరింగ్ కంట్రీస్ అండ్ అందుకనే సో దాట్ యూ నాట్ మిస్ ఎనీ అండ్ మళ్ళీ స్ట్రాంగ్గా ఈ బూస్టర్ డోసెస్ వేసేసి యూపీఎస్సీ మెడికల్ ఆఫీసర్ ఈరోజు జాతీయ పల్సిపోలియో డే సందర్భంలో డాక్టర్ సుబ్బారాయుడు సార్ డిఎంఎంఎస్ మల్సరీ డిస్టిక్ ఆదేశానుసారం కంటా ఏరియాలో పల్సిపోలియో డే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా జగ్గల శ్వేత రావడం జరిగింది మా యూపీహెచ్సిలో జీరో టు ఫైవ్ ఇయర్స్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ పాపులేషన్ ఉండండి దానికి మీద యాక్టివిటీ ఉంటుంది సెకండ్ ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మార్చ్ రోజు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ఉంటుంది సో ఫస్ట్ డే థర్డ్ మార్చ్ రోజు ట్వంటీ ఫైవ్ రూమ్స్ ఉన్నాయి అండ్ మార్నింగ్ సిక్స్ టు ఈవినింగ్ సెవెన్ వరకు కూడా ఈ బూత్ లెవెల్లో జీరో టు ఫైవ్ ఇయర్స్ పాపులేషన్ కవర్ చేయడం జరుగుతుంది ఒకవేళ ఈరోజు రావడానికి వీలు అవ్వని వాళ్ళకి రేపు రేపు కానీ ఎందుకని కూడా కానీ మా ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ టీచర్స్ కానీ రిసోర్స్ పర్సన్స్ కానీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి కూడా వేయడం జరుగుతుంది అలా కూడా అవ్వని వాళ్ళు మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు వచ్చి వేస్తారు ఈ పోలియో వ్యాక్సిన్ తీసుకోసం వేసుకుని మాత్రమే ప్రివెంట్ చేసుకోగలుగుతాము కాబట్టి అందరూ మీ పిల్లల భవిష్యత్ గురించి ఆలోచించి పోలియో వ్యాక్సిన్ తీసుకుంటే తీసుకోవాల్సిందిగా నేను స్టేట్ కమిషనరేట్ ఫ్యామిలీ నుండి ఈ మంచిర్యాల జిల్లాకు ఒక స్టేట్ అబ్జర్వర్ వచ్చాను సో ఇక్కడ ఫైండింగ్స్ ఏంటంటే ప్రతి బూత్కు మేము వెళ్ళిన చోట కవరేజ్ అవుతుంది వాళ్ళ టార్గెట్స్ ప్రకారమే వాళ్ళు పిల్లల్ని మొబిలైజ్ చేస్తున్నారు బూత్ బూత్ డే యాక్టివిటీ ద్వారా రేపు ఎల్లుండి ఏదైతే అవుట్ టు సర్వే కాకుండా మాకు ట్రాన్సిట్ పాయింట్స్ అని కూడా ఐడెంటిఫై చేస్తాం ఇవాళ పొద్దున మేము మంచిర్యాల రైల్వే స్టేషన్ వెళ్ళాము దాని తర్వాత మంచిర్యాల బస్ స్టాండ్ వెళ్ళాము అక్కడ కూడా ఎంతో వందల పిల్లలు వచ్చారో అక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేసి అక్కడ ఇస్తున్నా ఎందుకంటే ఈ రైల్వే ఈ ట్రాన్సిట్ పాయింట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లోడు కానీ మిస్ కావాలి సపోజ్ ట్రాన్సిట్ అంటే వాళ్ళు ట్రావెల్లో ఉన్నారు ఇక్కడ నుండి ఇంకా ఊరికి ఊరికెళ్తున్నారు వాళ్ళు ఇవాళ ఉండకపోవచ్చు ఇవాళ ఉండకపోవచ్చు రేపు ఉండకపోవచ్చు ఎల్లుండి ఉండకపోవచ్చు ట్రావెల్లో ఉంటున్నారు కాబట్టి అక్కడ కంప్ మనం వాళ్ళని పట్టుకొని వాళ్ళని చేస్తారు అదే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే రిస్క్ ఏరియాస్ అంటారు ఎక్కడైతే వాళ్ళు కొత్త కాలనీస్ కానీ ఊరు అవతల ఈ ఆశాలు కానీ పిఎస్సీస్ ఏవైతే కవర్ చేయలేని ప్లేసెస్ ఇటుక బట్టలు పెట్టుకొని ఉంటారు కన్స్ట్రక్షన్ సైన్స్ అవుతుంటాయి అక్కడ పిల్లల్ని మిస్ అయిపోతారు మామూలుగా అయితే సో ఈ పలుసుపోని యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ